సరఫరా లేకపోవటం చాలా బాధాకరమైనటువంటి దృశ్యం. ఎవరైనా ఊహిస్తారా? పక్కనే ఉన్నాయి మైలవరం. చాలామంది ఈ పాదయాత్ర చేపట్టక ముందు నేను కూడా మైలవరంలో ఏం లేదులే అనుకున్నా. కానీ నిన్న మైలవరంలో స్కూల్ విద్యార్థులు మాకు స్వాగతం పలికి చాలా చాలా ఉత్సాహపూరితంగా చైతన్య స్కూల్ విద్యార్థులు అక్కడ మేము మాట్లాడుతుంటే నేను MUPPALLA NAGESWARA RAO గారు ఒక ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఆర్య వైశ్య కులానికి చెందినటువంటి వ్యాపారస్తులు, మేము కిడ్నీ బాధితులమని చెప్పి వాళ్ళ లోపల తీసుకెళ్ళి మాతో మాట్లాడారు. తర్వాత ఇబ్రహీంపట్నం పారిశ్రామిక కేంద్రంలో ఎస్రాయ్ గారు, నేను, కోటి జి కోటేశ్వర మేము అందరం మాట్లాడుతున్నాం. చుండూరు వెంకట సుబ్బారావు, రాజేంద్ర అందరూ మాట్లాడుతుంటే గౌరీ అనేటువంటి ఒక మహిళ వచ్చింది. ఎలా అయితే ఇప్పుడు భుగ్య చిట్టెమ్మ నృత్యం చేసిందో వచ్చి నా పేరు గౌరీ అని, మన రమేష్ కూడా ఉన్నాడు, మా ఆయన కొండలు పేరు, చెముటూరు గ్రామం, చెముటూరులో మా ఆయన అలాగే మా మరిది ఇద్దరూ కూడా కిడ్నీ బాధితులే అని చెప్పింది. అంటే తిరువూరు, మైలవరం రెండు నియోజకవర్గాలు కూడా ఇవాళ కిడ్నీ బాధిత గ్రామాలుగా అత్యధిక గ్రామాలు. నేను ఇటీవల కాలంలో కలెక్టర్ గారిని కలిసినప్పుడు అడిగా, జియోలాజికల్ డిపార్ట్మెంట్ సర్వే చేసింది, భూగర్భ జలాల శాఖ సర్వే చేస్తే విసన్నపేట, మైలవరం, చివరకు ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా సిలికాన్ ఫ్లోరైడ్ వాటరు కలిసినటువంటి మంచినీరు సప్లై అవుతుంది. దానివల్ల ఆరోగ్యాలు పాడైపోయి కిడ్నీలు చెడిపోయి చివరికి గర్భస్థ శిశువు కూడా, గర్భిణితో ఉన్నటువంటి శిశువు కూడా ఒక వ్యాధి పీడితుడిని, ఒక వ్యాధితో బాధపడేవాడిని భూమి మీదకి వాడు ఉమ్మనీళ్ళ నుంచి తాగి బయటికి వ్యాధితో బయటకు వస్తున్నాడు. ఇది వాస్తవం. గర్భస్థ శిశువు కూడా ఇవాళ వ్యాధి పీడితుడిగా భూమి మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఇవాళ ఇంకా ఈ ఆధునిక సమాజంలో ఉందంటే ఈ పాలక వర్గాలు సిగ్గుపడాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎందువల్ల కారణం? కృష్ణా జలాల సప్లై లేకపోవటం, రక్షిత మద్యం సరఫరా లేకపోవటం. ఎక్కడో అవసరం లేదు, విజయవాడ నగరంలోనే డయేరియా బాధితులను చూశాం. మొగలరాజపురంలో రాము బోర్వెల్ వాటర్, రామకృష్ణాపురం ఎక్కడి నుంచి కలుషితమైన వాటర్, కాలుష్య వాటరు. ఈరోజు ఉదయం నేను మరి మా బజారు కానీ రెండు బజార్లు కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, బాగా కోట్లకు అధిపతులే. ఒక పావు గంట వదిలేస్తే కానీ మంచినీరు రాల, మురికి నీళ్ళు అనమాట. అంటే విజయవాడలో కూడా ఈ కాలుష్యపు కోరలు ఉన్నాయి. అందువల్ల ఇవాళ ప్రభుత్వాలు కానీ, మున్సిపాలిటీ వారు కానీ, పంచాయతీ వారు కానీ వీరందరూ కూడా సిగ్గుపడాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే, నిన్న దాదాపు మేము ఈ పాదయాత్ర అలాగే మొత్తం ఉమ్మడి తిరువూరు మా అలాగే ఇతర అన్ని మండలాల సమావేశాలు వేస్తున్నప్పుడు కృష్ణా జిల్లా ఒక ఆయన వచ్చాడు, కర్నూలు ఆయన. మీరేంటి వెస్ట్ కృష్ణా అనుకుంటున్నారా, నందిగామ లేకపోతే జగ్గయ్యపేట, తిరువూరు, విజయవాడ, పెనమలూరు, కానూరు వరకు కూడా నదికి సముద్రానికి పోటు వచ్చినప్పుడు కృష్ణానది నీరంతా కూడా కానూరు పెనమలూరు వరకు కూడా అది పోటు వచ్చినప్పుడు నీరంతా కూడా హార్డ్ వాటర్ వస్తుంది. కాబట్టి దీని మీద కూడా మీరు ఆందోళన చేయండి అని చెప్పేసి ఆయన తోచిన సలహాని ఇవ్వటం జరిగింది. కాబట్టి వాళ్ళ గుక్కెడు మంచినీళ్ళు, గుక్కెడు నీళ్ళ కోసం ఆ గుక్కెడు నీళ్ళే ప్రాణాన్ని నిలబెడుతున్నాయి, ఆ గుక్కెడు నీళ్ళే ప్రాణాన్ని తీస్తున్నాయి. వాళ్ళ తిరువూరు నియోజకవర్గంలో ఏకొండూరులో తాగుతున్న నీరు అది కబలిస్తుందని తెలిసిన కన్నా ఊరి మీద ప్రేమ, ఆ తండాలో పుట్టాము ఈ తండాలో చావాలి అనేటువంటి ప్రేమ ఊపిర్లు వదులుతూ ఉన్నారు. రోజుకొక్కళ్ళు నిన్న కోటమ్మ, మన కొండలు, మన భూక్యా జాను పేరున పేరు పేరున మనం చెప్పచ్చు. రోజుకొక్కళ్ళు పిట్టల్లాగా రాలిపోతుంటే 10 సంవత్సరాలుగా ఈ సమస్య తీరని వ్యధగా ఉన్నది. ఆనాడు నాటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి 2014 సంవత్సరంలో నారా లోకేష్ 360 కోట్ల రూపాయలు ఈ కృష్ణాజల సరఫరాకు ప్రకటించారు. నిజంగా ఆనాడు అందరం సంతోషించాం, సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి. వారి టైం అయిపోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఈయన మరీ ఒక అడుగు ముందుకేసి 370 కోట్లు నేను ప్రకటిస్తున్నానని చెప్పాడు. 365 కోట్లు లేవు, 370 కోట్లు లేవు. తర్వాత తిరువూరులో బహిరంగ సభ పెడితే 50 కోట్లు ఇస్తున్నాను నేను జలజీవన్ మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం అని చెప్పారు. ఆ జలజీవన్ మిషన్ కేంద్ర ప్రభుత్వాన్ని, దానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సినటువంటి వాటా కట్టాలి. ఒక రూపాయి కట్టల అయినా ఒక రూపాయి కట్ల స్విచ్లు నొక్కానని అన్నాడు, బటన్స్ నొక్కానన్నాడు, కిడ్నీ బాధితుల సమస్యను గాలికి వదిలేశాడు. దాని ఫలితం ఏంటంటే వాళ్ళది ఉగ్రరూపం దాల్చింది వాళ్ళ కిడ్నీ వ్యాధి. రోజుకొక్కరు చనిపోతున్నారు తండాల్లో. ప్రైవేట్ విజయవాడలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ దోపిడీ చేస్తున్నారు, ఇవాళ దోచుకుంటున్నారు వాళ్ళని. చాలామంది ఇప్పుడు నేను ఫైల్స్ చూసా, కలెక్టర్ గారు ఊపిరి అనేటువంటి ఒక హాస్పిటల్ ఊపిరి తీసేస్తుంది కిడ్నీ పేషెంట్స్ని.
విజయ హాస్పిటల్, అలాగే ఇంకా చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. నేను ఈ డాక్టర్స్ అందరికీ ఫోన్ చేశాను. నేను ఊపిరిలు తీసేస్తున్నారు, వీళ్ళు దోచుకుంటున్నారు పేషెంట్స్ని. వాళ్ళ అమాయకత్వాన్ని, గిరిజన తండాల్లో ఉన్నటువంటి అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని అందులో పోషకాహారం ఇవ్వటంలో ప్రభుత్వం మరమరాలు బెల్లం కలిపినటువంటి పదార్థం ఇవ్వాలి వాళ్ళకి. పోషకాహారం గతంలో 2019కి ముందు 2014 కాలంలో ఆనాటి ప్రభుత్వం ఇచ్చింది, తర్వాత ఇవ్వలేదు. నిన్న పోయిన ప్రభుత్వం వ్యాధి నిరోధకమైనటువంటిది. అలాగే 10,000 రూపాయలు పింఛను డయాలసిస్ చేసినటువంటి వాళ్ళకే ఇస్తున్నారు. ఇప్పుడు మనం అడుగుతుంది ఏమిటంటే మొత్తం అందరికీ కూడా ఈ ఎవరికైతే కిడ్నీ వ్యాధి సోకిందో వారందరికీ కూడా ఇది ఇవ్వాలని చెప్పేసి, కానీ చనిపోయిన కుటుంబాలకు 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి, సాగు భూమి కోసం హెక్టారు అంటే 2.5 ఎకరాలు సాగు భూమికి ఇవ్వాలని చెప్పి, ఆ ఇంట్లో ఒక ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని చెప్పి కూడా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం పరిస్థితి. మరి ఇంత సమస్యలు ఉంటే కమ్యూనిస్టులుగా ఏమి ఎన్నికల సభ కాదు ఇది. పాడెక్కుతున్న ప్రజారోగ్యాన్ని కాపాడాలని చెప్పి ప్రజారోగ్య పరిరక్షణ పాదయాత్ర. అందువల్లే తిరువూరు తాలూకాలో, తిరువూరు నియోజకవర్గంలో ఏకుంటూరు గ్రామంలో డేవిడ్, నాగలమీర, చిలుకూరి, అలాగే ముచ్చింతాల వెంకటేశ్వరరావు అందరం ఇంటింటికి తిరిగాం, ఇంటింటికి తిరిగాం. వారి బాధలు చూస్తుంటే, చూసిన తర్వాతే సేవ చేస్తే ఎటువంటి పేదవాళ్ళకి సేవ చేయాలి అనేటువంటి అభిప్రాయం నాకు మనస వాచ కర్మ కలిగింది. ఎక్కడో అట్టడుగున్నటువంటి, ఎక్కడో మారుమూల ఉన్నటువంటి తండాల గ్రామ ప్రజల్ని ఎలక్షన్ వచ్చినప్పుడు ఆ నోటుకు ఓటులు నెరజల్లి ఓట్లు కొనేసుకున్న తర్వాత కనపడరు వాళ్ళకి. అమాయకులు మోసపోతూ ఉంటారు. ఏ హరిబాబు మోసపోతూ ఉంటారు. అందువల్ల దాన్ని తీసుకునే ఇటీవల కాలంలో ఎన్టీఆర్ జిల్లా కమ్యూనిస్టు పార్టీ అల్ట్రాటెక్ సిమెంట్ క్షతగాత్రుల కోసం, చనిపోయిన వారి కోసం, పరిటాల క్వారీలో భూ సమాధి అయినటువంటి వారి కోసం, విటిపిఎస్ కూలింగ్ కెనాల్లో 2.5 సంవత్సరాల పాటు సిద్ధార్థ నాయక్ చనిపోతే స్పందించింది ఈ జిల్లాలో, రాష్ట్రంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒకటే అని చెప్పేసి నేను సగర్వంగా చెప్తున్నా. అందువలనే ఈ కిడ్నీల సమస్యని ప్రధానంగా తీసుకోవాలి, పాడెక్కుతున్న ప్రజారోగ్యాన్ని కాపాడాలి, ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళ కళ్ళు తెరిపించాలి, ఈ ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి 100 కిలోమీటర్ల పాదయాత్ర మేము 3 రోజుల పాటు చేశాం. మేమెవరం కిడ్నీ బాధితులం కాదు, కానీ కిడ్నీ బాధితుల కోసం, మీ ఆరోగ్యాల కోసం, మీ ఆరోగ్య పరిరక్షణ కోసం కమ్యూనిస్ట్ పార్టీ ప్రజారోగ్య పరిరక్షణ చేసింది, పాదయాత్ర చేసింది. కాబట్టి ఈ పాదయాత్రలో చివరి అంగమే ఇవాళ కలెక్టర్ గారిని కలవటం, వాళ్ళ సభను జరుపుతాం. రామకృష్ణ గారు సీఎం కోసం ప్రయత్నం చేస్తున్నారు, చెప్తారు వారు మాట్లాడేటప్పుడు. ఈ 4-5 రోజుల్లోనే సీఎం అపాయింట్మెంట్ తీసుకొని కొంతమంది బాధితులను తీసుకొని ముఖ్యమంత్రిని కలవటం జరుగుతుంది. కాబట్టి కృష్ణా జలాల సరఫరా మేము పోరాటం చేయంగానే, కమ్యూనిస్టుల పోరాటాలు దిగంగానే కృష్ణా జిల్లా కలెక్టర్ హడావిడిగా ప్రకటన జారీ చేసింది. మేము పరిష్కరించేస్తున్నాం. నిన్న దీప్లానగర్ తండా వచ్చింది, అన్ని కిట్టీలు పాకెట్స్ అన్ని కూడా వేదిక పైన పెట్టారు. ఆవిడ వెళ్ళిపోయింది, మొత్తం తీసి పారేశారు. ఏమైనా ఇచ్చిందా? ఏమైనా జరిగిందా? కాబట్టి కలెక్టర్ గారిని అడుగుతున్నాం, మంచి కలెక్టర్ ఆవిడ. నిజంగా ఆవిడ లేకపోతే అల్ట్రాటెక్ సిమెంట్ వాళ్ళకి 50 లక్షలు రావు. ఏ మంత్రి రాకపోయినా, ఎమ్మెల్యేలు రాకపోయినా, ఎంపీలు రాకపోయినా కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గుమ్మల సుజన గారు చొరవతోటి 50 లక్షల రూపాయలు బయట కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేసింది, లోపల ఆవిడ పోరాటం చేసింది, 50 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇప్పించింది. That credit goes to belongs to NTR జిల్లా కలెక్టర్ అని చెప్పేసి ఆవిడ ఈ సందర్భంగా మంచి చేసేటువంటి ఆఫీసర్ని మనం పొగడాలి. అలాగే పరిటాల క్వారీలో ముగ్గురు చనిపోతే వాళ్ళ తరపున కూడా క్వారీ యజమానులు పిలిపించి సీరియస్ వార్నింగ్ ఇచ్చింది.